నిన్న సాయంత్రం యాక్చువల్గా ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. సినిమాని కావాలని తొక్కేసే వాళ్ళు ఉంటారా అంటే చాలామంది మాటల్లో విన్నాము, కానీ దగ్గరుండి అయితే ఎప్పుడు చూడలా. కానీ నిన్న నేను ప్రత్యక్షంగా చూసా. సో దాని గురించి చెప్పాలనుకున్నా. ఏం జరిగిందంటే, గతంలో ఇదే సిట్యుయేషన్ నేను విశ్వక్సేన్ సినిమాకి చూసా. దాస్ కా ధమ్కి అప్పుడు నేను చూసా. ఆ టైంలో చాలా ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ ఈవెంట్కి వచ్చి ఆ సినిమాని బాగా ప్రమోట్ చేసి నెత్తినేసుకున్నాడు. ఆ తర్వాత కూడా ఫస్ట్ డేనే అసలు ఇంకా సినిమా కూడా రిలీజ్ అవ్వాలా, అప్పటికే రివ్యూలు, సినిమా చెత్తగా ఉంది, వెరస్ట్ చెత్తగా ఉంది అని చెప్పేసి రివ్యూలు ఇచ్చేవాళ్ళు. అంటే కావాలని టార్గెట్ చేసేవాళ్ళు. ఎందుకు అంటే విశ్వకు ఇండస్ట్రీలో ఖరాఖండిగా ఉంటాడు కాబట్టి అట్లా జరిగింది. ఆ తర్వాత చాలా రోజులకి ఇప్పుడు నేను ఎందుకు ఇది మళ్ళీ మాట్లాడుతున్నానంటే, నిన్న బూట్ కట్ బాలరాజు అని మన సోహెల్ ఒక సినిమా తీశాడు. సోహెల్ తీయడం ఏంటి అంటారా? సోహెల్ అందులో నిర్మాణ భాగస్వామి కూడా. కథ వేరే ఉంటుంది అని తన రెగ్యులర్ స్లాంగ్ ఉంటుంది కదా, దాన్ని చిన్న బ్యానర్లా చేసి, ఆయనకు అది ఎందుకు అదంటే చాలా ఇష్టం, కథ వేరే ఉంటుందని ఆ పేరుతో రెస్టారెంట్ కూడా పెట్టాలనుకున్నాడు. చూద్దాంలే ఎంతవరకు సక్సెస్ అవుతాడో తర్వాత సంగతి, ఇవన్నీ అవుట్ ఆఫ్ సిలబస్. అసలు విషయానికి వస్తే తన బూట్ కట్ బాలరాజు సినిమా నిన్న ప్రమోషనల్ ఈవెంట్ జేఆర్సీ కన్వెన్షన్లో అట్టహాసంగా జరిగింది. యాంకర్ సుమ గారు వచ్చారు. ఆయనకి 10 ఏళ్ళుగా అండగా ఉంటున్నాడు అని, ఎప్పుడెప్పుడు డీఫర్ దోపిడీలో నటించినందు ఇప్పటి నుంచి మంచి ఫ్రెండ్లీగా ఉంటున్నాడు అని సందీప్ కిషన్ అండ్ అలాగే ఆ బేబీ సినిమా నటులు విరాట్, ఆ డైరెక్టరు, ఇంకొంతమంది ఇక వాళ్ళకి తెలిసిన వాళ్ళు వచ్చారు. అండ్ అంతకుముందు మంచు మనోజ్ గారు, బ్రహ్మానందం గారు లాంటి వాళ్ళు కూడా వచ్చి ఆశీర్వదించి వెళ్ళారు. ఇకపోతే చెప్పాలి అంటే ఎన్నో సినిమాలకి వ్యాఖ్యాతగా వ్యవహరించింది సుమ. తన సొంత కొడుకు సినిమాని ప్రమోట్ చేయడంలో అసలు నిజంగా ప్రమోషనల్ కష్టాలంటే ఏంటో చూసింది. చూసి ఓకే నా కొడుకు లాంటోడే, అంటే అట్లాంటి ఒక హీరోనే ఈ అబ్బాయి కూడా, సోహెల్ చూడు చాలా కష్టపడుతున్నాడు కెరీర్లో అని చెప్పేసి రెమ్యునరేషన్ లేకుండా ఆ ప్రోగ్రామ్కి వచ్చింది. ఇట్లాంటి మంచి మంచి విషయాలన్నీ జరిగాయి. అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేశారు. అయితే లాస్ట్ ఈవెంట్కి ముందు ఏం జరిగిందంటే, సోహెల్ చిన్న ఒక ప్రమోషనల్ ఈవెంట్లో భాగంగా నేను సంక్రాంతి పండుగ విషెస్ చెప్పడానికి పలానా పలానా హీరోలకి చేస్తే నా ఫోన్ ఎవడు లిఫ్ట్ చేయలేదు, మళ్ళీ చేస్తామని చెప్పి ఫోన్ కట్ చేశారు అన్నట్టుగా కొన్ని మాటలు మాట్లాడాడు. అది ఎవరికో ఎక్కడో నచ్చల. అయితే ఏం చేశారంటే, అంతకుముందు విశ్వక్సేన్ కూడా కరాఖండిగా ఉన్నప్పుడు అతని పద్ధతి శైలి నచ్చక చాలామంది ఇబ్బందులు పెట్టారు. మరి ఎవరు అనే తర్వాత సంగతి. ఇప్పుడు కూడా మళ్ళీ ఇది నచ్చక వీళ్ళు ఏం చేశారంటే, ఆ ఈవెంట్ జరిగే టైంకి ఏ యూట్యూబ్ వాళ్ళు కానీ ఏ మీడియా ఈ యాంకర్లు కానీ అక్కడికి వెళ్ళొద్దు అనమాట కవరింగ్ చేయడానికి. సో మరి వెళ్ళొద్దు అంటే మోకాలు అడ్డు పెడితే ఎవడాగుతాడు? వీళ్ళు ఏం చేశారు, ఇంకో దగ్గర ఉచితంగా ఒక పార్టీ, మీరందరూ రావాలి, కలిసి మనందరం చేతిలో చేసుకొని చెంగ్ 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 అని ఆడుతూ ఉంటే అదొక ఆనందం, మనం ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి, చాలా బాగుండాలి, అద్భుతంగా ఉండాలి అని చెప్పేసి ఇంకో పార్టీ పెట్టారనమాట. సో వీళ్ళందరికీ ఖచ్చితంగా రావాలి మీరు, ఇది మన ఆత్మగౌరవం, మన ఇది మన అది, అసలు ఇంతమంది యాంకర్లు మనందరికీ ఒక యూనిటీ ఉంది, మనకంటూ కొన్ని ఇవి ఉన్నాయి, కొన్ని అవి ఉన్నాయి, ఇవన్నీ మనమే పరిష్కరించుకోవాలి, మనకి ఎవడు రాడు, ఎవడు లేడు, నేనున్నాను మీకు అండగాని ఒకరు, నేనున్నాను మీకు అండగాని ఇంకొకరు, ఇలా చేద్దాం అలా చేద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పి మొత్తం ఒక టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసేసరికి కంప్లీట్ ఈ సినిమాని ప్రమోట్ చేసే వాళ్ళందరూ కూడా ఆ టైంకి వెళ్ళి ఆ పార్టీలో చేరారనమాట, ఇక్కడ లేకుండా. సరే, ఏదో రకంగా ఇది శాటిలైట్ ప్రోగ్రామ్ చాలా సంతోషంగానే జరిగింది, హ్యాపీగానే ముగిసింది. బట్ పీపుల్ అంటే వచ్చే వాళ్ళు వచ్చి ఉంటే వాళ్ళ దాంట్లో అవి తీసుకోనో ఇంకేవో చేసుకోనో ఇంకా ఎక్కువ రీచ్ ఉండేది. సో ఆ రీచ్ని ఇది ఎక్కువ ఈ ప్రమోషనల్ ఈవెంట్ సుమని గారినే పెట్టుకున్నారు, బ్రహ్మానందం గారు వచ్చారు అంటే ఇంచుమించు ఒక స్టార్ హీరో ఇంకో స్టార్ హీరో ప్రమోషన్ ఈవెంట్కి వెళ్ళి చేసినట్టుగానే అట్టహాసంగా జరిగింది. ఇది ఎక్కువ రీచ్ అవ్వద్దు. ఎలా అయితే హనుమాన్ సినిమాకి ఎక్కువ డబ్బులు రాకూడదు అని కంకణం కట్టుకొని బలవంతంగా థియేటర్లు గొంతు నొక్కారో సేమ్ అలాగే దీన్ని కూడా అంతే, ఇలా ఈ ప్రోగ్రామ్ ఎక్కువ రీచ్ అవ్వకూడదు అని చెప్పేసి ప్యారలల్గా ఇంకొక ఇది పెట్టారు. పైగా ఫిబ్రవరి 2వ తారీఖు సినిమా రిలీజ్ ఉండేటప్పుడు కూడా ఫేక్ రివ్యూస్ చాలామంది వెళ్ళి అదే పనిగా ముందు షో చూసి అబ్బే చీ ఏంటండి ఇలా ఉంది, చిచి అసలు అట్లా అనుకోలేదండి, ఇంకా ఏదో ఉంటే బాగుండండి అని చెప్తారు. దయచేసి నమ్మొద్దు చెత్త రివ్యూలు, ఎందుకంటే కావాలని పని కట్టుకొని నెగిటివ్ చేసే వాళ్ళు వెళ్ళారు. ఇంతకుముందు సేమ్ మన విశ్వక్ సేన్ దాస్ కా ధమ్కీకి జరిగింది, నేను దగ్గరుండి చూసా, మళ్ళీ నా కళ్ళ ముందే ఇది కూడా జరిగింది. Even I have seen from, అంటే నేను దగ్గరుండి చూసా ఇవి. సరే, మొత్తానికి ఏదో ఒకటి బూట్కట్ బాలరాజు అనే సినిమా, ఇంకా సినిమా గురించి మాట్లాడుకుంటే సోహెల్ చాలా ప్రాణం పెట్టి తీశాడు. ఆ నిర్మాత ఏదో సినిమా తీద్దామని వస్తే వీళ్ళు కూడా సరే చేద్దాం అనుకొని చేసి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సినిమా కొంచెం మధ్యలో కొన్ని అవస్థలు పడుతుంటే సొంత డబ్బులు కూడా పెట్టి దాంట్లో నిర్మాణంలో భాగస్వామి అయ్యి రూపాయి రూపాయి ఖర్చు చేసి పరిచయం ఉన్న వాళ్ళందరితో తక్కువ ఖర్చుకి ఏదో పనులు చేయించుకుంటూ ముందుకెళ్ళి మొత్తానికి రిలీజ్ చేయగలిగారు. పైగా ఇంతకుముందు చాలామంది మాట్లాడుకున్నారు, దిల్ రాజు గారు థియేటర్లు ఇవ్వరు, ఇబ్బందులు పెడతారు అని చెప్పేసి. అలాంటి దిల్ రాజు గారే వీళ్ళకి దగ్గరుండి నేను మీకు థియేటర్స్ ఇస్తాను, రిలీజ్ చేసుకుంటారు అబ్బాయిలు అని చెప్పి దగ్గరుండి చెప్పినట్టుగా వాళ్ళే చెప్పుకున్నారు. బట్ ఏమో రిలీజ్కి అయితే అవస్థలు ఏం లేవు, చాలా హ్యాపీగా రిలీజ్ చేసుకుంటున్నారు. మహా అయితే కొంచెం డబ్బులు అయితే పెట్టుకున్నారు. మరి వీళ్ళ డబ్బులు వీళ్ళకి రావాలి అంటే కనీసం ఒక పాజిటివ్ టాక్ తెచ్చుకున్నా చాలు బ్రేక్ ఈవెన్ అవ్వడానికి. చిన్న positive talk, comedy and action అన్నీ సమపాలల్లో ఉన్నటువంటి సినిమా ఇది. మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది. మనం ట్రైలర్ టీజర్ చూస్తే అర్థమైపోతుంది. ఆ ఎలక్షన్ లాస్ట్ డైలాగ్ వేస్తుంది ఒక ముసలావిడ ట్రైలర్లో, ఓటు చాలా విలువైనది అంటే మరి అంత విలువైన ఓటు నేను ఎవరికి ఇవ్వను, నా దగ్గరే ఉంచుకుంటా అని చెప్పేసి ఆ ముసలావిడ వెళ్ళడం. ఇట్లాంటి ఒక మంచి ఫన్నీ ఎలిమెంట్తో ఒక సినిమా అయితే సాగింది. మరి ఎంతవరకు ఆడియన్స్ రీచ్ అవుతుంది అనేది ఆ సినిమా వాళ్ళు పెట్టిన శ్రమ బట్టి ఉంటుంది, చూసే ఆడియన్ని బట్టి ఉంటుంది. అంతే తప్పించి మధ్యలో వచ్చేటువంటి ఫేక్ అభిప్రాయాల్ని దయచేసి అర్థం చేసుకో. అంటే ఒకడేదో చెప్పాడు కదా అని చెప్పేసి ఆ సినిమాకి వెళ్లకుండా ఉండకుండా చూసి మన సొంత అభిప్రాయం నచ్చితే నచ్చిందనో నచ్చకపోతే నచ్చలేదనో చెబితే better. Thank you so much.